హాయ్ అండి, ఈరోజు వీడియోలో వచ్చేసి శారీ పెట్టికోటు మనము స్టిచ్ చేసుకుంటాం కదా. మామూలుగా రెడీమేడ్ శారీ పెట్టికోట్స్ కొనుక్కుంటారు, కానీ కొంతమంది పెద్దవాళ్ళు అవి రెడీమేడ్ వేసుకోలేరు. సో దానికి ఏంటంటే ఆల్టర్నేట్గా క్లాత్ తెచ్చుకొని కుట్టించుకుంటారనమాట. అవి ఎలా కుట్టుకోవాలనేది అయితే మీతో నేను ఈ వీడియోలో షేర్ చేసుకోబోతున్నా. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పోతే ఈ శారీ పెట్టికోట్స్లో కూడా 2 టైప్స్ ఉంటాయండి. ఆ 2 టైప్స్లో ఏంటంటే ఒకటి వచ్చేసి క్రాస్ లంగా ఉంటది కదా, మీకు చూపిస్తాను నేను. ఇదిగోండి, ఇట్లా క్రాస్ లంగా అంటారు. అంటే మామూలుగా అందరూ కట్టుకునే ఇది అన్నమాట. శారీ పెట్టికోటు క్రాస్ లంగాలు అంటారు దీన్ని. ఇట్లా వస్తుంది నడుము దగ్గర, మామూలుగా వస్తుంది. ఇది కూడా స్టిచ్ చేసింది వేరే కస్టమర్ది. ఇది ఒకరోజు చూపిస్తా మీకు. ఇట్లా ఉంటదన్నమాట. కానీ కొంతమంది ఏజ్ అయిన పెద్దోళ్ళు ఉంటారు కదా, అమ్మమ్మలు అలాంటి వాళ్ళు, వాళ్ళు ఏంటంటే నార్మల్గా ఇలాంటివి కట్టుకోరండి. వాళ్ళు కొంచెం మాకు ఇది క్రాస్ లంగా ఏంటంటే విడత తక్కువ వస్తుంది, దాని మూలంగా ఏంటంటే నడిచేటప్పుడు కాళ్ళు అడ్డుపడినట్టుగా ఉంటదని చెప్పేసి కట్టుకోరు. సో దానివల్ల అది ప్రిపేర్ చేయరు వాళ్ళు. అందుకని చెప్పేసి కుచ్చులు పోసి కుట్టమంటారు. అదైతే ఈరోజు నేను స్టిచ్ చేస్తున్నా, అది మీతో షేర్ చేసుకోవాలని చెప్పేసి ఈ వీడియో తీస్తున్నాను అనమాట. పోతే ఈ మధ్య ఫ్రీక్వెంట్గా వీడియోస్ అయితే నేను పెట్టలేదండి, చాలా డేస్ అయిపోయింది పెట్టక. కొంత వర్క్ ఉండి కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉండి పెట్టలేకపోయాను. అందరూ క్షమించాలి. మళ్ళీ ఈ రోజు నుంచి వీడియోస్ వస్తాయి ఖచ్చితంగా. నాకున్న పరిజ్ఞానంతో చిన్న చిన్నగా మీతో నాకున్న నాలెడ్జ్ని షేర్ చేసుకుంటూ ఉంటాను. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, ఓకేనా? ఈరోజు అయితే ఇది స్కూల్ యూనిఫామ్ అంట, యూనిఫామ్ క్లాతే. ఆ యూనిఫామ్ క్లాత్ని శారీ పెట్టికోట్స్గా కుట్టించుకోవాలని చెప్పేసి వచ్చారు నా దగ్గరికి. ఇంట్లో వాళ్ళకేలండి ఇది, బయట వాళ్ళకేం కాదు, పెద్ద ఆమెకి ఇది క్లాత్. ఈ క్లాత్ని మనము కుచ్చుపోసి లంగా ఎట్లా, చాలా సింపుల్ అండి. ఇవి బయట దొరకట్లేదు, బయట దొరకకుండా దొరకట్లే, మ్యాక్సిమం ఇవి ఎవరు కట్టట్లేదని స్టిచ్ చేయట్లేదంట. కానీ చాలా మంది కట్టే వాళ్ళు ఉన్నారు. ముఖ్యంగా పల్లెల్లో పెద్దోళ్ళు అయితే ఖచ్చితంగా ఇవే ప్రిపేర్ చేస్తారు. దీనికి నాడా కూడా అటాచ్ ఉంటది, మనం ఎక్కిచ్చేది ఏమి ఉండదన్నమాట. సో దానివల్ల ఇది ఖచ్చితంగా ప్రిపేర్ చేస్తారు. ఒకసారి చూడండి, ఎవరికన్నా మీ ఇంట్లో మీ పెద్దవాళ్ళకి, మీ అమ్మమ్మలకి, మీ బామ్మలకి ఎవరికన్నా అవసరం అయితే, మీ నాయనమ్మలకి ఇట్లా ఎవరికన్నా అవసరం అయితే కుట్టించండి. అందుకని చాలా సింపుల్గా ఉంటది, అస్సలు రానోళ్ళు కూడా నేర్చుకొని కుట్టుకోవచ్చు. ఇవి అంత ఈజీ పర్పస్ అన్నమాట. చూసుకొని స్టిచ్ చేసుకోండి, నేర్చుకోండి, ఓకేనా? ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం, స్టిచ్చింగ్ చూపిస్తా మీకు. ఇదిగోండి, ఇది వచ్చేసి 4 మీటర్స్ క్లాత్ అన్నమాట. దగ్గర దగ్గర 4 మీటర్ల క్లాత్ ఇది. దీన్ని మనము 2 మీటర్లుగా డివైడ్ చేసుకుందాము.
ఇదిగోండి, ఇట్లా 2 మీటర్స్ క్లాత్ తీసుకున్నాను. 2 పీసెస్గా డివైడ్ చేసుకున్నాను అనమాట. అంటే రెండు విధాలుగా, రెండు భాగాలుగా కట్ చేసి పెట్టుకున్నా. అది చాలా మంది కట్ చేయక్కర్లేదు, ఇలాగే ఫ్రిల్స్ పెట్టుకొని స్టిచ్ చేయొచ్చు కదా అని అనుకోవచ్చు. అలా కూడా చేసుకోవచ్చు అండి. కానీ ఇట్లా చేస్తే ఏంటంటే ఒకవైపుకి లాక్కున్నట్టు లేకుండా పర్ఫెక్ట్గా కరెక్ట్గా ఉంటది. కట్టుకున్నప్పుడు ఒకవైపుకి లాగేస్తూ ఉంటది, ఒకవైపే కట్ చేసి, అంటే ఒకవైపు ఓపెన్ పెట్టి ఒకవైపు క్లోజ్ ఉన్నా కుట్టేస్తే ఆ ప్రాబ్లం ఉంటది. కాబట్టి అట్లా కాకుండా ఇట్లా చూసుకోండి, ఓకేనా. ఇప్పుడు మనము రెండింటికి సపరేట్ సపరేట్గా అయినా పెట్టుకోవచ్చు, లేదా ఇప్పుడు కుట్టు వేసుకోవాలి, కలుపుకోవాలన్నమాట. ఇదిగోండి, ఈ క్లాత్ అటువైపు అయినా ఇటువైపు అయినా సేమ్ ఉంది, నో ప్రాబ్లము. దానివల్ల ఏంటంటే నేను చూసుకోకుండా కుట్టేస్తున్నా. అంటే పై భాగము లోపల వైపు పై వైపు రెండు ఈక్వల్ గానే ఉందన్నమాట. అలాంటప్పుడు మనం ఏం చూసుకోక్కర్లేదు. ఇదిగో ఇలాగా ఇట్లా కుట్టేసేసుకో, ఈ రెండు జాయింట్ చేసుకుందాము. అంటే రెండు పీసెస్ యాడ్ చేసుకున్నాం కదా, ఆ రెండింటిని జాయింట్ చేసుకుందాం అన్నమాట. చాలా ఈజీ అండి, సింపుల్ మెథడ్ ఇది. ఇదిగోండి, ఇట్లా ఈక్వల్గా వచ్చిందా లేదో కూడా చూసుకోవాలి. ఎడ్జెస్ రాకపోయినా అది ఏమి అంత పెద్ద ప్రాబ్లం కాదు. మనం కింద ఫోల్డింగ్ చేసేటప్పుడు ఆ ఎడ్జెస్ అంతా ఈక్వల్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకొని సమానంగా చూసుకొని కుట్టేసుకున్నా సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇది అయిపోయింది కదా, దీన్ని మనము ఇట్లా ఫ్రిల్స్ పెట్టుకుంటా రావాలి. అంటే మనము ఫ్రాక్స్ కి ఫ్రిల్స్ పెట్టుకుంటాం కదా ఫ్రెండ్స్, అట్లా పెట్టుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇక్కడి నుంచి అంటే ఇప్పుడు మనకు ఇచ్చిన వారి మెజర్మెంట్ ప్రకారం వాళ్ళకి ఎంత అయితే అవసరమో, అంటే లెంత్ వెడల్పు, నడుము వెడల్పు ఎంత అయితే ఉందో ఆ నడుము వెడల్పును బట్టే, అంటే వాళ్ళ నడుము సైజుని బట్టి మీరు ఈ ఫ్రిల్స్ పెట్టుకోండి. కొంతమంది చాలా సన్నగా పెడతారు, కొంతమంది పెద్దగా పెద్దగా పెట్టుకుంటారు. నో ప్రాబ్లం, ఎట్ట పెట్టినా ఏం కాదు ఇది. ఎందుకంటే శారీ లోపల ఉండేటువంటిదే, పైన ఏమి ఉండదు కాబట్టి ఇలా ఫ్రిల్స్ పెట్టుకోండి నీట్గా. మీకు నేను వాయిస్ ఓవర్ ఇవ్వకుండా యాజ్ యూజువల్గా స్టిచ్ చేస్తూ చూపించాలనే ఉద్దేశంతో మాట్లాడుతూ ఉన్నా. మిషన్ సౌండ్ ఎక్కువ వినిపిస్తే కొంచెం అడ్జస్ట్ అవ్వండి.
ఇలా అన్నమాట. ఇలా ఫ్రిల్స్ పెట్టుకుంటా. ఇది అస్సలు శ్రమ ఉండదు. ఈ క్రాస్ లంగా ఉంటది కదా, దానికి కొంచెం కటింగ్ ప్రాసెస్ ఉంటది, ఇదేం ఉండదన్నమాట. కస్టమర్ యొక్క పొడవు నడుము వెడల్పు తెలిస్తే చాలన్నమాట. మామూలుగా లాంగ్ ఫ్రాక్ లేదంటే లంగాలు ఇలా కుట్టుకుంటారు కదా, అలా కుట్టేసుకోవచ్చు, నో ప్రాబ్లము. చూస్తున్నారు కదా, ఈ విధంగా చాలా చాలా ఈజీ అండి. మీ ఇంట్లో పెద్దోళ్ళు కానీ ఉంటే ఖచ్చితంగా కుట్టివ్వండి, వాళ్ళకి యూజ్ అవుతుంది, హ్యాపీగా ఫీల్ అవుతారు. యూజ్ అవ్వడం కన్నా వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఇంతే, ఇంకా బారుకి ఇలా పెట్టుకోవాలి, ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళాలి. మిషన్ ఇంట్లో ఉంది అంటే ఏదో ఒక పని చేయొచ్చండి దాంతో హ్యాపీగా. మొన్న ఒక ఫాల్స్ వీడియో పెట్టాను కదా, దానికి చాలా మంచి సపోర్ట్ అయితే వచ్చింది వ్యూవర్స్ దగ్గర నుంచి. అందరికీ పేరు పేరున thanks అండి. పోతే అది మంచి బిజినెస్ ఐడియానే చెప్పాలి. దాంతో కలిపి ఇది కూడా చేసుకోవచ్చు అనమాట. ఈ శారీ పెట్టికోట్స్ కూడా ప్రతి ఒక్కరికి అవసరం చూడండి, మీరు గమనించండి. ఈ క్లాత్ హోల్సేల్ కి దొరికే దగ్గర తెచ్చుకొని మనం కానీ ఆ బిజినెస్ స్టార్ట్ చేసినా కూడా మంచి ఇన్కమ్ అయితే జనరేట్ చేసుకోవచ్చు అని నా ఉద్దేశము. ఫ్యూచర్లో ఖచ్చితంగా మీకు నేను చూపిస్తాను చూడండి, అది ఎట్లా స్టార్ట్ చేయాలి ఏంటి అనేది కూడా. కొంచెం టైం పడుతుంది, బట్ ఏంటంటే వేరే ప్లాన్స్ ఉన్నాయి, అవన్నీ క్లియర్ చేసుకుంటూ వచ్చి అప్పుడు నా బిజినెస్ స్టార్ట్ చేస్తా 100%. ఇదిగోండి ఇలాగా ఇలా పెట్టుకుంటూ వచ్చాం కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత ఎండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ అయిపోయింది అనమాట. అంటే మీకు ఇది కదా ఎడ్జ్ మనం క్లోజ్ చేసాము, ఇక్కడ నుంచి కరెక్ట్గా ఉందా లేదా చూసుకోండి. ఎంతకంటే పెద్ద ఆవిడ నడుము ఉండకపోవచ్చు, ఇంతే సైజు ఉంటుంది 100%. ఇదిగోండి, ఇది ఈ నడుము సైజు ప్రకారం మనము బెల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు తాడు అంటే నాడ సపరేట్గా ఎక్కించేది ఏముండదు, దీనికి అటాచ్ చేసి కుట్టాలి. అది ఎట్లాగో చూపిస్తాను చూడండి. ఆల్మోస్ట్ లంగా అయిపోయినట్టు అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇట్లా ఒక 2 ఇంచెస్, 2 కానీ 3 కానీ అనుకోండి, 3 ఇంచెస్ వెడల్పు ఉన్నటువంటి క్లాత్ని మనం ఈ క్లాత్లోనే కట్ చేసి పక్కన పెట్టుకోవాలి ముందుగా. అంటే లంగా పీస్ తీసుకుంటున్నప్పుడే కట్ చేసి పెట్టుకోవాలి. దానికి కావాలంటే ఇంకొక ఎక్స్ట్రా పీస్ని, అంటే నాడా పొడుగ్గా కావాలి అనుకున్న వాళ్ళకి ఇంకొక ఎక్స్ట్రా పీస్ని యాడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లము. లేదన్నా పర్వాలేదు, అది సరిపోతుంది. కొంతమంది ఏంటంటే నాడా పొడుగ్గా లేదు, కట్టుకునే దానికి ఇబ్బందిగా ఉంది అని అంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం అని చెప్పి ఇంకొంచెం ఇది కొంచెం దానికంటే వెడల్పు ఉంది, అందుకే యాజ్ యూజువల్గా ఉండాలి కాబట్టి మనము స్టిచ్ చేసేటప్పుడు హెచ్చు తగ్గులు వస్తే చూసేదానికి చండాలంగా ఉంటుందబ్బా. దానివల్ల ఇదిగోండి యాజ్ టీజ్గా వచ్చేటట్టుగా, అంటే అది ఎంత వెడల్పు ఉందో ఇది అంతే వెడల్పు ఉండేటట్టు చూసుకొని ఇప్పుడు మనం జాయిన్ చేసుకుందాం. ఇది కదా, ఇది థర్డ్ అనుకోండి. దీన్ని ఇలా పెట్టుకుంటూ ఇలా పెట్టుకొని కుట్టుకోవాలన్నమాట. ఇలాగా అంటే డబల్ ఫోల్డింగ్ చేస్తూ మీకు డిఫరెంట్ కలర్ కాంబినేషన్ వేస్తున్నా అని ఏమనుకోబాకండి. థ్రెడ్ నేను ఎందుకు వేస్తున్నానంటే మీకు చూపించే దానికోసం డిఫరెంట్ కలర్ని యూజ్ చేసుకుంటున్నాను అనమాట. ఇదిగోండి ఇలా పెట్టుకుంటూ వచ్చి అంటే నాడా కట్టుకునేంత దూరం ఫ్రీగా వదిలేసి అంత ఇంత వదిలేసాం కదా. ఇక్కడి నుంచి మనము దీన్ని అంటే ఇది స్టిచ్ చేసి పెట్టుకున్నాం కదా ఆల్రెడీ, ఈ క్లాత్ని దీంట్లోకి పంపించాలి. ఇలాగా ఇలా పెట్టి దీన్ని జాగ్రత్తగా కింద లేయర్ని కూడా ఫోల్డ్ చేసుకోవాలి. ఇందాక ఫోల్డ్ చేసుకున్నట్టుగానే ఫోల్డ్ చేసి యాజ్ యూజువల్గా దీన్ని దీనిపైన పెట్టి ఇలా స్టిచ్ చేసుకోవాలి. సరే, దీనికంటే ముందు ఒక పని చేయాలండి, అదేంటనేది చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఈ ఎడ్జెస్ ఉన్నాయి కదా, ఈ ఎడ్జెస్ని ఫోల్డ్ చేయాలి కొంచెము ఇట్లా. ఇదిగోండి ఇలాగా ఇలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఎందుకు ఫోల్డ్ చేయాలంటే ఇది క్రాస్ ఇది ఓపెన్ ఉండాలి కదా లంగాకి. ఆ ఓపెన్ ఉండేటప్పుడు ఏమవుతుందంటే మనం ఇట్లా చేసుకోకపోతే, ఇలా కుట్టేసుకోకపోతే, అంటే ఎడ్జెస్ ఫోల్డింగ్ చేసుకోకపోతే అవి పీసులు పీసులుగా అంటే ఫినిషింగ్ నీట్గా ఉండదు. అదేమి అంత ఇదేం కాదు. ఆ ఎడ్జెస్ కానీ మిషన్ కటింగ్ వచ్చింది అంటే దానికి అవసరం లేదు. ఇదిగోండి ఇట్లా అయిపోయింది కదా. ఇప్పుడు ఇలా రెండు వైపులా వేసుకున్న తర్వాత ఇందాక మనము అనుకున్నట్టుగా ఇదిగోండి దీన్ని ఇలా ఫోల్డ్ చేసాం కదా, యాక్చువల్గా ఇట్లా పెట్టేస్తాము. ఇలా పెట్టిన దాంట్లో ఇందులో అంటే ఇక్కడ ఉంది కదా, ఇక్కడ మనము ఎగ్జాక్ట్గా ఈ లంగా క్లాత్ వచ్చేటట్టు చూసుకోవాలా ఇట్లాగా. ఇది చాలా చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఎడ్జ్ స్టార్టింగ్ కాబట్టి ఒక్కరంత కుట్టేయండి, రఫ్ చేయండి. కెమెరా షేక్ అవుతుందో ఏమో తెలియదు, ఇది ట్రైప్యాడ్కి పెట్టేసి ఉన్నా నేను.
ఇలాగా ఇలా పెట్టుకొని కుట్టుకోండి, అంతే. చాలా సింపుల్ కదండి. నాడా కూడా వచ్చేస్తుంది, మళ్ళీ నాడాను సపరేట్గా స్టిచ్ చేయాలా అనే విధి ఏమీ లేదనమాట. ఇదిగోండి, ఈ పక్క కూడా ఆటోమేటిక్గా కుట్టుబడిపోతుంది అనమాట. ఇంకా మీకు ఏం ఇబ్బంది ఉండదు. మళ్ళీ కుట్టాలేమో, మళ్ళీ పోతుందేమో, దాన్ని జారిపోయిందేమో, ఈ ఫీలింగ్స్ అన్నీ అసలు అవసరమే లే అదనమాట. ఎందుకంటే మనం ఎగ్జాక్ట్ పెట్టుకుంటున్నాం కాబట్టి. ఇదిగోండి ఇట్లా. ఈ చాలా ఈజీ అండి, కానీ మంచి బిజినెస్ ఐడియా అని కూడా చెప్తా నేను. ఎందుకంటే ఈ చీరలు అయితే కొనకుండా ఉండరు లేడీస్. చీర కొన్న ప్రతి ఒక్కరికి బ్లౌజ్ అయితే లంగా అయితే అవసరం కదా, కాబట్టి లంగాలు మంచిగా ఇదవుతాయి. లేదు ఎవరికి మనం స్టిచ్ చేయకపోయినా మీ ఇంట్లో వాళ్ళకు పెద్దవాళ్ళు ఉంటారు కదా, క్రాస్ లంగాలు కట్టుకోకుండా. ఇప్పుడు మా ఇంట్లో మా అత్తమ్మకి ఇదనమాట, ఆమె కట్టుకోదు క్రాస్ లంగాలు. సో దానికి ఏంటంటే మనము తప్పదు, ఇది ఇట్లా కుట్టించామనుకోండి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు, పోతే మనకు స్టిచ్చింగ్ చేసినట్టు ఉంటుంది, మనీ సేవ్ అవుతాయి. బయట కొనియాలన్నా డబ్బులే కదా. కాబట్టి మీరు నేర్చుకోండి ప్రతి ఒక్కరూ, ముఖ్యంగా హౌస్ వైఫ్స్ అండి. ఖాళీగా ఉన్న టైంలో ఇలాంటి పనులు చాలా మైండ్ రిలీఫ్ ఇస్తుంది, రిలీఫ్ని ఇస్తుంది అని అనుకుంటున్నాను నేనైతే. ఎవరికన్నా నా వీడియోస్ ఉపయోగపడుతున్నాయి, నేను చెప్పే మాటలు నచ్చుతున్నాయి అనుకుంటే ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి, కామెంట్ కూడా చేయండి. కామెంట్ సెక్షన్లో మాట్లాడుకుందాం మనము. కమెంట్ చేసిన ప్రతి ఒక్కరికి నేను తిరిగి రిప్లై ఇస్తున్నానండి. మీరు గమనించారో లేదో కానీ అందరూ మళ్ళీ రెస్పాండ్ అవుతున్నారు. నేను రిప్లై ఇచ్చిన తర్వాత కూడా వెంటనే రిప్లై ఇస్తున్నారండి, thank you అని చెప్పి చెప్తున్నారు. మీ మంచి టయాన్ని కేటాయించి మీరు నాకు కామెంట్ చేసినందుకు నేనే మీకు thanks చెప్పాలి అదనమాట. ఇదిగోండి, అక్కడికి ఎడ్జ్ అయిపోయింది కదా. యాజ్ యూజువల్గా తాడుని కొంచెం పొడవు తీసుకోవాలి కాబట్టి మనము దీన్ని అంతే కొంచెం తీసేస్తున్నా. మనం యాక్చువల్గా ఇందాక అనుకున్నంతే సరిపోయింది. మనం ఇంకో పీస్ కూడా యాడ్ చేసుకున్నాం కదా, అది అవసరం లేదనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇట్లా ఇప్పుడు అయిపోయింది కదా. ఈ ఇంకొక కుట్టు వేసుకుందాము ఈ మూల నుంచి, ఎందుకంటే స్టిఫ్గా ఉంటుంది అని అంతే. ఇలా చూసారు కదా, సారీ, కొంచెం మిషన్ అది పక్కకు జరిగింది అనమాట కుట్టు. చూస్తున్నారు కదా, ఈ విధంగా నాడా కూడా సెట్ అయిపోయింది కదా. ఇది లంగా అనమాట. ఇప్పుడు చూడండి, దీన్ని ఫోల్డ్ చేసుకుందాం మనము. అంతలో థ్రెడ్ అయిపోయిందండి. థ్రెడ్ అయిపోవడం వల్ల నేను వెంటనే వీడియో ప్లే చేయలేకపోయా. ఇప్పుడు చూడండి, ఈ విధంగా అయిపోయింది కదా. ఇట్లా అయిపోయిన తర్వాత దీన్ని మనము ఈ ఎడ్జెస్ ఫోల్డ్ చేసుకున్నాం కదా, ఇది పై వైపుకి ఫోల్డింగ్ ఉన్న వైపుకి లోపల వైపు కాబట్టి మనము ఇప్పుడు ఈ రెండింటిని, ఈ ఓపెన్ ఉంది కదా, ఈ రెండింటిని జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది మనకి లంగా కాబట్టి దీన్ని జాయింట్ ఎలా చేసుకోవాలి, ఇక్కడ నుంచి ఈ రెండు ఎడ్జెస్ని పట్టుకొని ఈక్వల్గా సమానంగా ఉన్నాయో లేవో చూసుకొని ఇక్కడి నుంచి కుట్టేసుకోవాలన్నమాట. చూడండి ఎట్లా అనేది. ఇదంతా చాలా ఈజీ అండి, మీకు ఏదో పెద్ద ఇబ్బందికరంగా ఏముండదు. చూస్తున్నారు కదా, ఇట్లా ఇక్కడి నుంచి అంటే ఒక 4 ఇంచెస్ కిందకి వదిలేసి పైకి ఇది ఓపెన్ ఉండాలి. ఇలా ఓపెన్ ఉంటే వేసుకునే దానికి ఫ్రీగా ఉంటుంది కాబట్టి అది ఓపెన్ కాబట్టి అట్లా వదిలేసుకొని తర్వాత నేనేం చేస్తున్నానంటే దీన్ని కూడా ఫోల్డ్ చేస్తున్నా. ఇట్లా ఫోల్డ్ చేసేయటం మూలంగా ఏంటంటే వెంటనే చినిగిపోకుండా ఉంటాయన్నమాట. ఇలా ఇలా చేస్తున్నాను. ఇది ఈ విధంగా ఇట్లా ఇలా అన్నమాట. ఇలా అయిపోయింది కదా. ఇంకొక కుట్టు కూడా వేసుకున్నాను, ఎందుకంటే ఇక్కడ ఎక్కువగా చాలా మందికి ఏంటంటే ఇక్కడ చినిగిపోతా ఉంటాయి అన్నమాట లంగాలు. ఇంకొక కుట్టేసామంటే అది స్టాండర్డ్ గా ఉండిపోతుంది, అందుకు ఇంకొక కుట్టేసుకుందాం. ఈ వీడియో నేను రియల్ గా ఏం ఎడిటింగ్ చేయకుండా అప్లోడ్ చేస్తా. ఖచ్చితంగా ఈ వీడియో చూస్తే మీకు లంగా స్టిచ్ చేయటం అంటే ఇప్పుడు లాంగ్ ఫ్రాక్స్ కి లెహెంగాస్ కి కుట్టే లంగాలు కూడా ఇంతే కదండి. సో మీరు ఇది నీట్ గా ఎక్కడ స్కిప్ చేయకుండా చూసారు అని అంటే మీకు 100% లంగా స్టిచ్ చేయటం వచ్చేస్తుందని నా ఉద్దేశము. చూడండి ఒకసారి.
అదనమాట. ఇలా చూసుకుంటే కొంచెం క్రాస్ ఉంది ఇక్కడ ఎడ్జ్. ఈ క్రాస్ని కూడా కట్ చేసేసుకుందాం మనము. అంతే. ఈ క్లాత్లు ఏంటంటే మనం అట్లా ఇట్లా కట్ చేసుకునేటప్పుడు కొంచెం క్రాస్ వస్తాయి. ఒక ఇద్దరు ఉన్నారంటే లేదన్నా మనము, నేను మీకు చూపించే దానికోసమని మిషన్ మీదే కట్ చేశాను కదా, సో దానివల్ల కొంచెం క్రాస్ వచ్చింది. ఇప్పుడు ఈ కింద ఎడ్జ్ ఉంటుంది కదండి, ఈ ఎడ్జ్ను కూడా మనము స్టిచ్ చేసుకోవాలి. ఇదిగోండి ఇలాగా. లేదన్నా ఫస్ట్ చిన్న ఫోల్డింగ్ చేసుకోండి. తర్వాత మనకి ఎంతైతే మనము కస్టమర్ యొక్క పొడవు ఉంటుంది కదా, ఆ పొడవు ఎంతైతే ఉందో అంతవరకే మీరు బెల్ట్ వేసుకోవచ్చు. ఈ ఫోల్డింగ్ ఎందుకంటే ఫస్ట్ వచ్చేసి బేసిక్ ఈ ఫోల్డ్ ఇవన్నీ పోగులు పోగులు కనిపించకుండా ఉండేదానికి ఇది బేసిక్ అనుకోండి. ఇలా ఇట్లా ఈ విధంగా పెట్టుకోండి. చాలా వెడల్పు ఉంటుంది ఇది, తిక్కుగా ఉంటుంది, ఫ్రీగా ఉంటుంది అనమాట. పెద్దోళ్ళు ఏంటంటే అవి విరికిరిగ్గా అనిపిస్తాయి, ఆ క్రాస్ లంగాలు వేసుకొని కూర్చోవటం అదంతా ఇబ్బందిగా ఉంటుంది. దానివల్ల ఏంటంటే ఇవి కావాలి అని అడుగుతూ ఉంటారు. ఇవి కావాలని ఎస్పెషల్లీ అడిగిన వాళ్ళకి ఇది మీరు నేర్చుకున్నారంటే ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. చాలా మంది అడుగుతూనే ఉంటారండి పల్లెల్లో ముఖ్యంగా, కాబట్టి టౌన్లో కూడా అడుగుతారులే, ఎందుకు అడగరు. ఇదిగోండి ఇలా బార్కి వేసేసుకోండి. ఇక్కడికి ఇది అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఇట్లా కట్ చేసుకొని మనకు కస్టమర్ యొక్క పొడవును కొలత పెట్టుకొని తనకి ఎంత అయితే అవసరమో ఆ పొడవు ప్రకారం మనం ఇట్లా పెద్ద పట్టీలాగా ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది, అంతే. చూడండి ఇప్పుడు ఇక్కడ ఇంత పట్టి సరిపోతుంది తనకి. ఇక్కడ సేమ్ అండి, యాజ్ యూజువల్గా అంత రౌండ్గా స్టిచ్ చేసుకోవాలి, అంతే. అలా చాలా చాలా ఈజీ.
ఎక్కడ మీకు కష్టం అనిపించదు, కటింగ్స్ ఉండవు, అటు ఇటు తిప్పుకొని కుట్టాలి, కుట్లు కరెక్ట్గా వేయాలి, అదంతా ఏముండదు కాబట్టి ఈజీగా బేసిక్గా నేర్చుకోవచ్చు ఇది. అంటే కొంచెం కొంచెం మీకు ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్న వాళ్ళకి ఏంటంటే కొంచెం కొంచెంగా నేర్చుకున్నారంటే మీకు పెద్దవి కుట్టేటప్పుడు అంత కష్టం అనిపించదు. అట్లా కాకుండా మీరు ఒక్కసారే పెద్దగా ఏమన్నా మంచి మంచిగా కుట్టాలి, ఒకసారే బ్లౌజ్ కుట్టాలి, ఒకసారే డ్రెస్ నేర్చేసుకోవాలి అట్లా అనుకుంటే అదంతా ఇంపాసిబుల్. ఎందుకంటే కొంచెం కష్టం అవుతుంది, అంటే కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి. ఇట్లాంటివి ఏంటంటే కన్ఫ్యూజ్ అవ్వకుండా కుట్టేస్తారు. ఒక్కొక్క దగ్గర ఫోల్డింగ్స్ మనకి కొంచెం ఇట్లా వస్తాయి. ఇలా వచ్చినప్పుడు ఇలా ఒక కుచ్చులాగా అలా ఇచ్చారనుకోండి, అది ఉండిపోతుంది. అట్లా కొంచెం లెంత్ ఎక్కువైంది. నెక్స్ట్ లంగాకి లెంత్ తగ్గించాలి, వెడల్పు ఎక్కువైంది అనమాట. ఇంత వెడల్పు అవసరం లేదు శారీ పెట్టికోట్కి, కానీ ఆవిడ ఏందో పెట్టమంది, బట్ ఇంత అవసరం లేదని నా ఫీలింగ్. అంతే అయిపోయింది చూడండి. ఇదనమాట అండి. ఇక్కడికి లంగా ఆర్ శారీ పెట్టికోటు అయిపోయిందనమాట. మీకు నీట్గా చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇలా నాడాలు పెట్టుకొని ఈ విధంగా శారీ పెట్టికోట్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. చాలా ఈజీ కదా, చాలా చాలా ఈజీ, చాలా కాదు చాలా చాలా ఈజీ అండి. సింపుల్గా ఇది వచ్చి పెద్దవాళ్ళకండి, చాలా నీట్గా అయిపోయింది అనమాట. ఇది లంగా, ఈ నాడాలు ప్రిల్స్ లంగా అనమాట. ఇది ఇట్లా బాగుంది కదా. కాబట్టి తక్కువ అమౌంట్లో మీ పెద్దవాళ్ళకి నచ్చినట్టుగా స్టిచ్ చేసి ఇవ్వండి. ఇంతే.